అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ అండి. స్వాగతం ఛానల్లోకి. లాల్ బహదూర్ శాస్త్రి చరిత్రలో ఈరోజు ఎపిసోడ్ ఏంటంటే, కాశ్మీర్ పవిత్ర కేశం అపహరణ ఉదంతంలో లాల్ బహదూర్ మెలిగిన తీరు చాలామందికి ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ఎంతో నేర్పుతో ఆ విషయాన్ని పరిష్కరించారు. లాల్ బహదూర్ కాశ్మీర్లో పవిత్ర కేసు అపహరణ సందర్భంలో మత కలహాలు రేగి కాశ్మీర్ అంతా అల్లకల్లోలం అయిపోయింది. అలాంటి చాలా అత్యాచారాలు కూడా జరిగాయి. లాల్ బహదూరు హోంశాఖ సెక్రటరీతో కలిసి కాశ్మీర్కి వెళ్ళి ఆ అపహరణ ఉదంతాన్ని సంపూర్ణంగా తెలుసుకున్నారు. కాశ్మీర్లోని రాజకీయ పరిస్థితులన్నీ గమనించారు. అందరినీ సమావేశపరిచి పరిష్కార మార్గాన్ని కనుగొన్నారు. అప్పుడే దేశద్రోహిగా బంధించబడినటువంటి షేక్ అబ్దుల్లాని విడుదల చేయడానికి కూడా ఒక నిర్ణయం తీసుకున్నారు. ఆ నిర్ణయం తీసుకోవడం వల్ల ఇది చాలా సాహసోపేతమైనటువంటి చర్యే. కానీ జ లాల్ ప్రవర్తన దీని పర్యవసానము తెలుసు ఆయనకి. కాశ్మీర్లో అల్లర్లు తగ్గి ప్రశాంత వాతావరణం ఏర్పడిన తర్వాత తిరిగి ఆయన కాశ్మీర్కి వచ్చారు. అలాంటి శాంతి ప్రదాతగా ఆయన పేరు తెచ్చుకున్నారు. ఏ పరిస్థితులకి ఆ పరిస్థితులకి ఎలాగ మనం కార్యాచరణ ప్రణాళిక వేసుకోవాలి, ఎక్కడెక్కడ తగ్గాలి, ఎక్కడెక్కడ నెగ్గాలి అనే విషయం ఆయనకు తెలిసినంతగా మరి ఎవరికీ తెలియదని రాజకీయ విశ్లేషకులు చెప్తున్న మాట. మిగిలిన విషయాలు రేపటి ఎపిసోడ్లో.